ప్రయాసములు కలిగి ఉన్నాడు. అన్నిటికన్నా మించిన భారము పాప భారము. అయ్యో, నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించు? మానవుల పాపముల నుండి, దోషముల నుండి, అపరాధముల నుండి భూమి మీద ఎవరు విడిపించలేరు. దేవుడే లోకమును ప్రేమించి యేసుక్రీస్తు నామములో భూలోకానికి వచ్చి సర్వ ప్రజల పాప నివారణ కొరకై ఆయన సిలువలో బలియాగమయ్యాడు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయు. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడతారు. ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటివారు రక్షణ పొందుదురు. యేసు ప్రభువా, నీకు స్తోత్రములు.
యేసు ప్రభువా, నీకు స్తోత్రాలు.
నా పాపముల కొరకు, నా దోషముల కొరకు,
నా పాపముల కొరకు, నా దేశముల కొరకు, నా కొరకు
నా కొరకు నీవు చనిపోయి
నీకు సరిపోంది, నా కొరకు
నా కొరకు లేచావు. నీకు స్తోత్రములు.
నీ స్తోత్రాలు.
నా పాపాలు క్షమించండి, క్షమించండి.
నా పాపాలు తండ్రి
నన్ను పరలోక రాజ్యములో చేర్చుకోండి.
నన్ను పరలోక రాజ్యంలో చేర్చుకోండి.
యేసు ప్రభువా, నా సంతానమును ఆశీర్వదించు.
యేసు ప్రభువా, నా సంతానమును ఆశీర్వదించు.
యేసు ప్రభువా, నాకు మంచి ఆరోగ్యము దయచేయి.
యేసు ప్రభువా, నాకు మంచి ఆరోగ్యం దయచేయి.
యేసు ప్రభువా, నా కుటుంబాన్ని దీవించు.
యేసు ప్రభువా, నా జీవితాన్ని దీవించు.
నా సంతానము నీ కొరకు జీవించున్నట్లుగా నీ కృపను నాకు దయచేయి.
నా సంతానము నీ కొరకు జీవించినట్లుగా నీ కరుణను నాకు దయచేయి.
యేసు ప్రభు నామములో
యేసు ప్రభు నామములో ప్రార్థించుచున్నాము.
ప్రార్థిస్తున్నాము, ఆమేన్.
ఆమేన్.
యేసు ప్రభువా, మీకు స్తోత్రములు.
నీకు స్తోత్రాలు.
ఇన్నయ్య తల్లి కొరకై మేము ప్రార్థిస్తున్నాం.
ప్రార్థిస్తున్నాము.
తల్లికుంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచండి. పూర్ణ ఆరోగ్యం, పూర్ణ స్వస్థత ఇచ్చేయండి. కుమారులు, వారి భార్యలు, వారి సంతానం దీవించండి. కుమార్తెలు, వారి భర్తలు, వారి సంతానం దీవించండి. బాలస్వామి అక్కను బట్టి శ్వేత ఇసాకులను దీవించండి. ఇన్నయ్యను ఆశీర్వదించండి. వసంతరావు అయిన భార్య పిల్లలు, మరి ఏమేమి భర్త వారి సంతానమును దీవించండి.
ఈ నెల చివరి దినాలు నడిపించారు, మీకు స్తోత్రములు. మరో నూతన మాసం అయితే ఉన్నది. ప్రతి విధమైన అవసరాలు తీర్చండి. అత్తమ్మకుంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచండి. యేసు ప్రభువా, ఈ కుటుంబాన్ని మీ రెక్కల కింద ఉంచుకొని కాపాడమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
వందనాలు.
వందనాలు.
వందనాలు.